ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లోనూ ప్రజల్లోనూ ఆందోళనకి కారణంగా మారాయి. ఏపీలో ఎన్నికల పోలింగ్ రోజు మాత్రమే కాకుండా ఆ తర్వాత కూడా వరుసగా దాడులు, ప్రతి దాడులు కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల జరుగుతున్న ఈ దాడులు కట్టడి చేయడంలో పోలీసు యంత్రాంగం విఫలమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న దాడులు ముఖ్యంగా తిరుపతిలోని చంద్రగిరి నియోజకవర్గంలోని, పల్నాడులోని మాచర్ల, గురజాల నియోజకవర్గాల్లోని తాడిపత్రిలోనూ జరుగుతున్న దాడులు పర్వమంతా ఇంత కాదు. ఇక నిన్నటికి నిన్న పవన్ కళ్యాణ్ పర్సనల్ బాడీగార్డ్ పైన కూడా దాడి జరిగింది. రాష్ట్రంలో టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ప్రమాదం పొంచి ఉందని భావిస్తున్న నేపథ్యంలో ఆయనకు కేంద్ర భద్రతను మరింత పెంచింది. చంద్రబాబుకు భద్రత పెంచిన కేంద్రం గత రెండు రోజులుగా కేంద్రం నుంచి వచ్చిన ముఖ్య భద్రతా అధికారులు చంద్రబాబు నివాసం వద్ద ఆయన సంచరించే అన్ని ప్రదేశాలను పరిశీలించారు. చంద్రబాబు నాయుడుకి భద్రత పెంచాల్సిన అవసరాన్ని గుర్తించిన అధికారులు ఈ మేరకు చంద్రబాబు నివాసం వరకు పన్నెండు గంటలు రెండు బ్యాచ్లుగా ఇరవై నాలుగు గంటలు ఎస్బీజీ బ్యాంక్ క్యాట్ కమాండర్లను కేటాయించారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగవ తేదీన వెలువడనున్నాయి. ఈ ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతీకార దాడులు జరిగే అవకాశం ఉందని రాష్ట్ర నిఘా వర్గం హెచ్చరిస్తుంది. జూన్ పంతొమ్మిదవ తేదీ వరకు పోలీసు బలగాలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది.